మీరు అనుకున్నది సాధించాలన్నా, కోరిన కోర్కెలు తీరాలన్నా శనివారం నాడు తమలపాకులతో ఇలా దీపారాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు ఈ విధంగా చేసినట్లయితే జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా ఆయన్ని కోరుకుంటే వెంటనే తొలగిస్తాడు. కాబట్టి తమలపాకుకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దాని మీద ఒక మట్టి ప్రమిదాన్ని తీసుకుని 2 వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయండి. ఆ సువాసనకి, ఆ పరిమళానికి స్వామివారు ముగ్ధుడవుతాడు. ఆ తర్వాత స్వామివారి పాదాల ముందు తులసి దళాలను సమర్పించండి. మీరు ఎంత తులసిని వేస్తే అంత మంచిది, అంత తొందరగా మీ కోరికలు కూడా తీరిపోతాయి. అలాగే ఆవ నూనెతో రావి చెట్టు క్రింద శనివారం నాడు దీపారాధన చేస్తే మరింత మంచిది.